Hello friends, welcome back to our channel. ఇటీవల అంతర్జాతీయ రాజకీయాల్లో భారతదేశం తీసుకున్న ఉగ్ర నిర్ణయాలు గ్లోబల్ స్థాయిలో చర్చకు వస్తున్నాయి. యునైటెడ్ నేషన్స్ సమాఖ్య సమావేశాల్లో భారతదేశం ఇచ్చిన నేరుగా హెచ్చరిక, ఇజ్రాయెల్ ప్రకటించిన నిజాలు మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పద్నాలుగు రోజుల్లో తీసుకున్న కీలక నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగా అంతర్జాతీయ మీడియాలో పెద్దగా చర్చనీయాంశంగా మారాయి. భారతదేశం ఎప్పుడూ శాంతికి పెద్దపీట వేస్తుంది. కానీ దేశ భద్రత, జాతీయ గౌరవం విషయంలో మాత్రం ఎటువంటి తగ్గింపులు ఉండవు. ఇటీవల యుద్ధ పరిణామాలు, మధ్యప్రాచ్యంలో జరుగుతున్న ఘర్షణలు, పాకిస్తాన్, చైనా లాంటి దేశాల ప్రవర్తనలను దృష్టిలో ఉంచుకుని భారతదేశం యుఎన్లో బహిరంగంగా ఒక కఠినమైన ప్రకటన చేసింది. దేశ సార్వభౌమత్వాన్ని ఎవరైనా భంగపెట్టే ప్రయత్నం చేస్తే కఠినంగా ఎదుర్కొంటామని హెచ్చరించింది. ఇక మరోవైపు ఇజ్రాయెల్ ప్రకటించిన ఒక నిజం ప్రపంచాన్ని షాక్కు గురి చేసింది. కొన్ని దేశాలు ఉగ్రవాద సంస్థలకు వెన్నుదన్నుగా నిలుస్తున్నాయన్న విషయం బయటపెట్టింది. అంతేకాకుండా ఆ దేశాలు గోప్యంగా ఉగ్రవాదులకు సహాయం చేస్తున్నట్లుగా ఇచ్చిన ఆధారాలు ప్రపంచానికి చూపించాయి. ఈ వివరాలు బయటపడిన తర్వాత యుఎన్లో భారత్ తేల్చి చెప్పింది, ఉగ్రవాదాన్ని సహించేది లేదు, కేవలం మాటలతో కాదు చర్యలతో నిరూపిస్తామని. ఈ నేపథ్యంలోనే పద్నాలుగు రోజుల్లో ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలు అత్యంత ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. దేశ రక్షణ శాఖ సమావేశాలు పెరిగాయి, సరిహద్దుల్లో భద్రత పెంచబడింది. అంతేకాక భారత్ తన అంతర్జాతీయ వ్యూహాలను కూడా మార్చింది. మోదీ తీసుకున్న చర్యలు పాశ్చాత్య దేశాలకి ఆశ్చర్యాన్ని కలిగించాయి. దేశ భద్రత విషయానికి వస్తే ఏ ఒక్క రోజు ఆలస్యం చేయకూడదనే ఉద్దేశంతో మోదీ దూకుడు పెంచారు. ఈ చర్యలు చూస్తే ఒకప్పుడు శాంతికి ప్రాధాన్యతనిచ్చే భారత్ ఇప్పుడు అవసరమైతే కఠినంగా వ్యవహరించగల శక్తిగా ఎదిగిందని తెలుస్తోంది. ఇది దేశ ప్రజలకు భరోసానిచ్చే విషయం. యుఎన్లో నేరుగా హెచ్చరిక ఇచ్చే స్థాయికి భారత్ ఎదగడం వెనుక ఎన్నో కృషులున్నాయి. భారత్తో చేతులు కలపడం ద్వారా అర్థమవుతోంది ఈ దేశం అంతర్జాతీయంగా విశ్వసనీయతను సంపాదించిందని. ఘటనల మధ్య దేశ ప్రజలంతా ఒకే మాట చెబుతున్నారు, మోదీ కఠిన నిర్ణయాలు తీసుకోవడం వల్లే భారత్ గౌరవాన్ని నిలబెట్టుకుంది. ఇది కేవలం రాజకీయ నాయకుడిగా కాదు, ఒక దేశ నాయకుడిగా తన బాధ్యతను నిర్వర్తించారని, తన బాధ్యతను నిర్వర్తించిన విధానానికి నిదర్శనం. ప్రపంచంలో గౌరవం పొందాలంటే ధైర్యంగా ఉండాలి. భారతదేశం ఇప్పుడు అదే ధైర్యంతో ముందుకు సాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.